అందరికీ నమస్కారం. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ycp నాయకులు, జడ్పీటీసీలు, అదేవిధంగా ద్వితీయ శ్రేణి నాయకులతో కూడా సమావేశం ఏర్పాటు చేసుకొని ఎవరైతే ఆ నియోజకవర్గంలో ఇన్యాక్టివ్గా ఉన్నారో, ఓడిపోయినా గెలిచినా కూడా ప్రజల సమస్యలు పట్టనటువంటి వ్యక్తులు నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఉన్నారో వారి మీద కూడా వేటు వేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. శ్రీకాకుళంలో ఉన్నటువంటి నేతలందరినీ కూడా ఒక చోట కూర్చోబెట్టి వాళ్ళతోటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏకాంతంగా మాట్లాడినట్టు కూడా తెలిసింది. ఆ లోకల్ లీడర్షిప్, అదేవిధంగా ఎక్కడైతే ycp శ్రేణులు అయితే వ్యతిరేకత చూపిస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఇన్ఛార్జి పదవుల నుంచి తప్పించడం జరిగింది. సో ఆయన కూడా ఇప్పుడు ఉన్నటువంటి శ్రీకాకుళంలో ఉన్నటువంటి సెకండ్ లీడర్షిప్తో మాట్లాడి అక్కడ ఎవరైతే ఓడిపోయిన తర్వాత ఇనాక్టివ్లో ఉండి కార్యకర్తలను పట్టించుకోవట్లేదు వాళ్ళందరూ కూడా ఉద్వాసన పలకటం జరిగింది. ప్రతి జిల్లా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకరోజు సమయం కేటాయించి అక్కడ ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా నియోజకవర్గ పరిశీలకులు, అదేవిధంగా లోకల్గా ఉన్నటువంటి సమన్వయకర్తలు డియాక్టివేట్ అయిన వాళ్ళని పక్కకు తప్పించే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడం జరిగిందని కూడా కొంతమంది తెలియజేస్తూ ఉన్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోనే ఫస్ట్ kanigiri ఎగిరిపోద్దని కూడా కొంతమంది అయితే చెప్తా ఉన్నారు. kanigiri నియోజకవర్గ ఇన్ఛార్జిగా కూడా ఇప్పుడు ఉన్నటువంటి వ్యక్తిని తప్పించి కొత్త వ్యక్తికి కూడా కట్టబెట్టేందుకు కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి కొంతమంది లీడర్స్ అయితే జగన్మోహన్ రెడ్డి గారికి సిఫార్సులు కూడా ఇప్పటికే సెకండ్ లీడర్షిప్ ద్వారా కూడా అందినట్లుగా కూడా సమాచారం తెలుస్తూ ఉంది. మరి కొన్ని రోజుల్లో కూడా ఆ లీడర్షిప్ని మారుస్తారనే ప్రచారం జోరుగా జరుగుతూ ఉంది. దీని మీద మీకు సంబంధించినటువంటి kanigiri కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎవరైతే బాగుంటుంది అనేది కూడా మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని కూడా కోరుకుంటూ మీ RK.